గుజరాత్ నంబర్ వన్ ఇంజనీరింగ్ యూనివర్సిటీ సంకల్ పాటేల్ యూనివర్సిటీ మాట మాటకి మందులో సంగతి వంటే ముందరుగా అంటే ఇక్కడే ఉందనే సార్ లంచ్ బాక్స్ లంచ్ బాక్స్ ఇంకో టెన్ మినిట్స్ సుచి రేపటి నుండి నా లంచ్ బాక్స్ ఎయిట్ ఓ క్లాక్ లో రెడీగా ఉండాలి నాకు సెవెన్ కల్లా రెడీగా ఉండాలి బ్రేక్ఫాస్ట్ నాకు సిక్స్ కే కావాలి కాఫీ నాకు ఫైవ్ ఓ కావాలి అలా అయితే నేను రెండింటికే లేవాలి మా ఆయన ఈ టైం లో ఎక్కడికి వెళ్తానో నన్ను తంతాడు ఇదంతా అవసరమా నాకు అవసరం నాకు జీతం మాత్రం హలో బ్రో స్టార్ట్ అయ్యి బ్రో జీతం అనగానే అన్ని వంకర పోతాయి ఏయ్ నేను ఇస్తానులే గాని ముందు నా పనులు చేయి తర్వాత తనవి చేయి మేడం సుచిని మీరు డబ్బుతో కొనలేరు డబ్బా ఇస్తా ఆఫీస్కి వెళ్ళండి మేడం సాయంత్రానికల్లా వేస్తారు కదా క్లారిటీ ఉంటే ఓకే వేసేయండి వేసేయండి లంచ్ డబ్బా ఇప్పుడు అసలు కదా మొదలవుతుంది కారు తుడిచిన వాళ్ళు మాత్రమే కార్ ఎక్కాలి నా కార్ నా ఇష్టం నేను డబ్బులు ఇచ్చి పెట్టుకున్న డ్రైవర్ని కాదు నేను కారు డబ్బుల్లో సగం డబ్బులు కట్టాను నేను పెట్రోల్ కొట్టిస్తున్నాను నేను ఈఎంఐ కడుతున్నాను చిచి అన్నారంటే నోరు మూసుకొని కార్ ఎక్కమంట చిచి ఈవిడ చిచి అన్నారంటే నన్ను నోరు మూసుకోమని ఓకే మన స్ట్రెస్ రిలీజ్ కి మ్యూజిక్ ప్లే చేయాలి ఇంక చేయలేదేంటి నేను ఆల్రెడీ కాల్ చేసా ट मई सा కాదు మిస్టర్ వరుణ్ డాన్స్ సార్ ఆ ప్రాజెక్ట్ ఓకే ఈయన కొట్టిన దానికన్నా స్మైలే భయంకరంగా ఉందా చలో గైస్ ఈవినింగ్ మీరే బర్త్డే పార్టీ ఉంది మీరు ఎవరు రావట్లేదు కదా వరుణ్ పల్లవి కూడా వస్తుంది కదా నాకేం తెలుసు ప్లీజ్ రా ఈ గడ్డ మీద పోయి అక్కడ పట్టుకో దిగ ఎప్పుడు చూసేందు కొంచెం మందాగొచ్చు ఆగొచ్చు కదా ఎప్పుడు మంది ఏందో ఎలకల మంది ఆగచ్చుగా చాలు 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 అయినా అక్కడ పార్టీ జరుగుతుంటే ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు వరుణ్ ఏం ఊరికే అయినా చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా నువ్వు ఇలాగే బిహేవ్ చేస్తున్నావు ప్రాబ్లం ఏమైనా ఉంటే చెప్పొచ్చు కదా అట్లీస్ట్ పల్లవికైనా తెలుసా పల్లవి ప్రాబ్లం మా ఇద్దరికి సెట్ అవ్వట్లేదు అలవాట్లు అభిప్రాయాల దగ్గర గొడవలు వస్తున్నాయి అసలు క్యాజువల్గా మాట్లాడుకుని చాలా రోజులు అయింది గొడవతోనే డే స్టార్ట్ అవుతుంది గొడవతోనే డే ఎండ్ అవుతుంది కాంప్రమైజ్ అవుదామని నేను ఏదన్నా అంటే తను ఏదో అంటాం కంట్రోల్ దాపడం గొడవలు అవుతూనే ఉన్నాయి తన చిన్నప్పటి నుంచి ఎలా పెరిగిందో అర్థం కావట్లేదు పెంపకం బట్టే బిహేవియర్ కూడా ఉంటుంది కదా స్టాపేజ్ పల్లవి యాక్చువల్లీస్ నా పెంపకం గురించి మాట్లాడుతున్నావు కట్టుకున్న భార్య గురించి ఎవరో థర్డ్ పర్సన్ దగ్గర క్యారెక్టర్ బిహేవియర్ గురించి మాట్లాడుతున్నావు మరి నీ క్యారెక్టర్ ఏంటి మీ పెంపకం ఏంటి తను పరాయి వ్యక్తి కాదు భార్యాభర్తల మధ్య అమ్మానాన్నలైనా కడుపును పుట్టిన పిల్లలైనా పరాయి వ్యక్తులే మన పర్సనల్ మ్యాటర్ పబ్లిక్ చేసావు నువ్వేంటో అక్కడే అర్థం అవుతుంది పల్లవి ఇక్కడ సీన్ క్రియేట్ చేయ కాపు నేనేదన్నా మాట్లాడితే సీన్ క్రియేట్ చేయడం ప్రాబ్లం చేయడం నువ్వంటే మాత్రం ప్రాబ్లం సాల్వ్ చేయడం తప్పు కాకున్నా తగ్గడం అవునా ఇంకా చాలు నేను అదే అంటున్నా చాలు ఇంకా నీతో ఈ జర్నీ చేయలేను నేను వెళ్ళాలి వెళ్ళు ఓ నాకు డ్రైవింగ్ రాదని తెలిసి కూడా నన్ను వెళ్ళమంటున్నామంటే గో టు హెల్ అని గార్త అసలు నేనే మాట్లాడతాను తనే మాట్లాడుతుంది ప్రతి దానికి రా ప్లీజ్ వరు ఫస్ట్ తన డ్రాప్ ఓ మేడం గారి మెసేజ్ స్టాప్ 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 రిప్లై ఇవ్వు నీతో ఆర్గ్యూ చేసి ఓపిక నాకు కానీ నా గురించి మాత్రం ఇంకో అమ్మాయికి బ్యాడ్ గా అనలైజ్ చేయడానికి రెడ్ బుల్ తాగినంత ఎనర్జీ వస్తుందే అసలు నీతో రావడం నాది బుద్ధి తక్కువ అయితే ఆపై పోయి తిరిగి వెళ్ళు తను వెయిట్ చేస్తుంది నిన్నే ఆపను కార్ ఆపుతావా అలా సడన్ గా దూకితే చస్తావు నీకు హ్యాపీగా పల్లవి నా ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం నేను రాను మరి ఎలా వస్తావు క్యాబ్ లో వస్తా ఈ టైం లో క్యాబ్ అంత సేఫ్ కాదు నీకన్నా క్యాబ్ డ్రైవరే సేఫ్ మరి అలా అటపడ అక్కడ చెప్పొచ్చు కదా నన్న ఎందుకు రమ్మన్నా హలో నేను నిన్న రమ్మనులేదు నా కార్ లో వెళ్తా అన్నా నువ్వే డ్రైవర్ గా వచ్చా ఇప్పుడు నాకు ఈ డ్రైవర్ నచ్చలేదు అందుకే క్యాబ్ లో వెళ్తా అంటున్నా ఆపండి ఆపండిరాజా మీరా మీరి ఈ టైం లో ఇక్కడ ఏం ఎలా మాట్లాడుతుందో వీడే తాగి వాగుతున్నాడు వీడేదో సర్లాక్ తినే అమూల్ బేబీ అంటా నేనేదో ఇతని కాల్చుకు తిన్నే కొరువి దయ్యంలో ఉన్నానంట ఇది ఒకటి నిజం చెప్పేది సార్ ఏంట్రా నిజం పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు పిచ్చి ఏంటి బాబు ఇది నడు రోడ్డు మీద నలుగురు చూసినా పర్లేదు బాబు కాసేపటికి మర్చిపోతారు ఇదే ఏసీసీ సీసీ కెమెరాలో అనుకో బాబు రేపు మీరు ఫేస్బుక్ లో యూట్యూబ్ లో అప్లోడ్ అవుతారు బాబు బరువు పోతుంది బాబు దయచేసి ఇంటికి వెళ్ళండి రేపు పొద్దున్నే వస్తాను నేను మనం మాట్లాడుకుంటా సార్ అర్థం పడతా రాజా రాణి ప్లీజ్ నా మాట వినండి రాజా

అర్జెంటుగా లాయర్ని కలవాలి మీకు హండ్రెడ్ ఇయర్స్ సార్ ఇప్పుడే డోర్ తీసేటప్పుడు అనుకున్నా ఇలా ప్రత్యక్షం అయ్యారు నాములియా సైతాన్ ఆయా కరెక్ట్ సార్ రండి కూర్చోండి సార్ ఏంటో చెప్పండి పొద్దున్నే వచ్చారు అదే రాజా మీ డైవర్స్ గురించి త్వరగా ఇప్పించండి వీడితో వేగలేకపోతున్నా మాది సేమ్ ఫీలింగ్ అని మీరు చెప్పండి మీకు విడాకులు ఇవ్వటం కుదరదు రాజా ఏ కూతురు సెలవు ఇచ్చారా కాదు రాజా మీ ఇద్దరు కలిసి ఉంటేనే బాగుంటుందన్న మనసు కనిపిస్తుంది రాజా అది జరగదు పొద్దున్నే జోగులేసేస్తున్నారు జోక్ కాదు రాజా ఇది నిజం నైన్టీ నైన్ దగ్గర సచిన్ నర్వస్ ఫీల్ అవుతాడని నాకు తెలుసు మీకు సేమ్ ప్రాబ్లం ఉన్నట్టుంది మీకు బ్రెయిన్ వాష్ చేయాలి వాష్రూమ్కి వెళ్ళొచ్చి చేస్తా ఒక్క నిమిషం రాజా గారు ఆగదు అర్థం చేసుకోరా అదేంటి సార్ అలా డిసప్పాయింట్ చేస్తారు మిమ్మల్నే కదా మేము నమ్ముకుంది అది కాదమ్మా ఏ ఆయన ఎంత చెప్పినా నువ్వెంత కోకినా నేనేం వినను సార్ మీ ఫోటో పేపర్లో పడింది కేసు ఏమైనా గెలిచారా నీ తలకాయ అక్కడే ఉంది గోవా రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ప్రముఖ హైదరాబాద్ లాయర్ తన భార్య ఎక్కడికి

దగ్గర నామ్ లియా సైతాన్ ఆయ అన్నాడు నిజంగా దయ్యమే వచ్చాడు అంటావా రాజా నేను ముందే చెప్పాను నీకు అర్థం కాల తెచ్చుకోలేరు నా మాట వినండి ప్లీజ్ నేను చెప్పేది కొద్దిగా వినండి ప్లీజ్ నా షూ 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 ప్రసన్నాంజనేయం ఇవన్నీ సినిమాల్లో వర్కౌట్ అవుతాయి రియల్ లైఫ్ లో వర్కౌట్ కావు నేను మీకు ఎలాంటి హాని చెయ్యను నేను మీకు మాత్రమే కనపడతాను ఆ బంపర్ ఆఫర్ మాకే ఎందుకు ఇచ్చారు ఎందుకంటే దానికో లాక్ ఉంది నే చెప్పింది వినాలి చెప్పండి కేసు పూర్వపరాల్లోకి వెళ్తే నిన్న గోవాలో జరిగిన యాక్సిడెంట్ లో నేను నా భార్య చనిపోయాను

మొగుడు పెళ్ళాలి విడదీయటం తప్పు కదా అది తెలియదా మీకు ఇంతకీ మీరు ఎవరు సార్ పంపతీసి దేవుడు కాదు కదా మిమ్మల్ని కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సార్ కానీ చిన్న డౌట్ స్వామి ఈ గెటప్ పెట్టి సూట్ లో ఉన్నారు అసలు మిమ్మల్ని ఈ ప్రపంచాన్ని సృష్టించిందే మేము అలాగే ట్రెండ్లు కూడా మేమీ సృష్టించాం మాకు పోరు కొట్టి వదిలేస్తే మీరు అక్కడ కొత్త ట్రెండ్ కింద వాడుకుంటున్నారు కానీ మీ భూలోకంలో సినిమా వాళ్ళే మమ్మల్ని ఇంకా గదలు కిరీటాలు పెట్టి చూపిస్తున్నారు ఏదో సార్ ఏదో ఒక దారి చూపించి నన్ను కూడా లోపల పంపించండి సార్ నువ్వు చాలా ఫేమస్ లాయర్ అంట కదా సార్ నేను వెరీ వెరీ ఫేమస్ లాయర్ సార్ చాలా తక్కువ టైమ్ లో తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించాను సార్ ఇంకొకటి కానీ చేసి ఉంటే గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డ్ లో ఉండేవాడిని సార్ గోవా ట్రిప్ నుంచి వెనక్కి వచ్చి ఉంటే అది కూడా అయిపోయాయి సార్ అదే ఇక్కడ ప్రాబ్లం కూడా నువ్వు తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించావు వాటిలో సగానికి పైగా చిన్న చిన్న కారణాలతో నీ దగ్గరికి వచ్చిన వాళ్ళే నువ్వు నీ స్వార్థం కోసం నీ రికార్డుల కోసం వాళ్ళని విడగొట్టావు అది నా వృత్తి స్వామి వర్షిప్ పడ్డారు కదా అది కూడా తెలియదు మీకు వృత్తిలో వృత్తి ధర్మం ఉంటుందని నీకు తెలియదా సారే స్వామి ఈ ఒక్కసారి క్షమించు లోపలికి పంపించండి ఓకే పంపిస్తా కానీ దానికి నువ్వు ఒక పని చేయాలి ఏంటి స్వామి నువ్వు ఎవరికైతే వందో విడాకు లెప్పిద్దామనుకున్నావో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిపి వస్తే నీకు పాప విముక్తి కలుగుతుంది మరియు నీ భార్య దగ్గరికి నువ్వు వెళ్ళవచ్చు ఇది చాలా చిన్న విషయం సార్ విడగొట్టడం అంటే చాలా కష్టం అని కలపడమే ఉంది సార్ చిట్టిగా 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 సార్ అలా వెళ్తాను ఇలా వస్తాను అది మ్యాటరు కాబట్టి మీరు ఓ అరగంట టైం నాకు ఇస్తే మీ ఇద్దరిని కలిపేసి నేను చంపే పోతాను ఇంపాసిబుల్ అది జన్మలో జరగదు రాజా వచ్చే జన్మలో కూడా జరగదు అంటే మంచి దే అని కాబట్టే కదా చులకనగా చూస్తున్నారు ఎవరు చిటికేస్తున్నారు చిటికలో పని చిటికేసి మరీ చెప్పావుగా ఏమైంది ఇప్పుడు మార్నింగ్ ఆఫీస్ కి టైం కాబట్టి వాళ్ళు కంగారులో నన్ను పట్టించుకోలేదు కావాలంటే డైరెక్ట్ గా ఆఫీస్ కి వెళ్ళి మ్యాటర్ ఈ రోజే ఫినిష్ చేస్తాను దేవుడా తానొకటి తెలిస్తే దైవం ఒకటి కలుస్తాడు తెలుసా సామెత మరి నువ్వేం తెలుస్తున్నావు ఓకే శ్రీ గురుభ్యో నమ చచ్చిపోయి ఉన్నాడు ఇక్కడ లేడు అదే సంతోషం ఈ లాయర్ చచ్చి చచ్చాడు ఇప్పుడు ఏ లయర్ పట్టుకున్నావు రాజా ఆ నా గురించి ఏమైనా ఆలోచించావా ఇక్కడ కూడా అలరా సార్ సారీ రాజా ఆ కులర్చి పట్టడం మర్చిపోయావు రాజా ఇట్ యు హే ఐమ్ ఫీలింగ్ పిత్రాంగి ఇది ఏంటిది కొత్తిమీర పిత్రాంగి తి మీర స్టైల్ గా ఉంటుందని నేనే పెట్టాను ఉప్పు ఉప్పేది వెయ్యాలి మేడం కారం కూడా లేదు అది కూడా వెయ్యాలి మేడం ఓ పంచేవే ఉప్పు కారం తాలింపు గింజలు అన్ని తేవే నేనే వేసుకుంటాను నైస్ ఐడి రేపటి నుంచి అదే చేస్తా వచ్చారా ఎన్నిసార్లు చెప్పినా ఏంట్రే ఎందుకు సార్ మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ అనవసరంగా సార్ ఎవరితో మాట్లాడుతున్నారు సార్ నీకెందుకే నీతో కదగా ఇక్కడ మీ ఇద్దరు నేనే తప్ప ఎవరున్నారు దెయ్యంతో మాట్లాడండి సార్ ఆత్మాలు చెప్పండి సార్ గౌరవంగా మరి తెలియ అంటున్నారు హలో బిగ్ బాస్ ఎవరు అన్నారంట అంట చెప్పిన పని చేయకుండా లే మార్నింగ్ నుండి తేడాగానే ఉన్నారు కొడవల ముదిరి పెచ్చెక్కినట్టుంది హలో స్వరూప్ ఇక్కడ మాకు ఏ లోన్ వద్దమ్మా ఈ వన్ ఇల్లు అమ్మేద్దాం అనుకుంటున్నాం సార్ నేను హర్షచింతపేస గారు అష్టం సార్ గుర్తులేండి సార్ మీరు ఫ్లోర్లో చెప్తుంటే నేను ఫ్లోర్లో రాసుకున్నాను ఓకే నిష్ ఓకే నివసం మీ అస్టెంట్ మాట్లాడతారా అయ్యో వాడికి ఆఫర్ లేదు బాబు చెప్పమ్మా ఒక సాడ్ న్యూస్ సార్ లాస్ట్ నైట్ మా మేడం అండ్ మా సార్ యాక్సిడెంట్ లో చచ్చిపోయారు సార్ తెలిసిందే మీకు లేదు సార్ ఎవరు చెప్పాడు ఆయనే చెప్పారు పేపర్లో చూసినట్టున్నాడు అదే సార్ మీ డివోర్స్ కేసు నేను టేకప్ చేద్దాం అనుకుంటాను సార్ మా గురువు గారు వందో కేసు నా మొదటి కేసు అవ్వాలని ఆశ అమ్మ నాన్నల్లో మీ ఇన్ఫర్మేషన్ ఇంకా నా చేయి మీద అలాగే ఉంది మీరే లాయర్ దగ్గర వెళ్లకుండా ఉంటే మా గురుగారు ఆత్మ శాంతిస్తుంది నా కెరీర్ స్టార్ట్ అవుతుంది సార్ ప్లీజ్ అలానే చేద్దాం ఉంటానమ్మా థ్యాంక్ యూ సార్ మీ శిష్యుడు ఉన్నాడు పాస్ట్న్నాడు దేవుడా ఇదా తలుచుకుంటుంది ఇది నీకు వర్క్అౌట్ కాదు ఆ వాడు నన్నే చేయలేడు మై డియర్ ఎంప్లాయీస్ ఈ రోజు మీకు చాలా ఇంపార్టెంట్ న్యూస్ చెప్పబోతున్నాను ఏ సార్ సాలరీ సైజ్ చేస్తున్నారా ఇప్పుడు చూసారా సాలరీ హైకు శాలరీ హైకు రెండు పల్లలే నీకు వరుణ్ బాబు ఇప్పుడు నేను చెప్పబోతున్నా ఏంటంటే ఏంటో నేను చెప్పేది చెప్తా అర్థం గా తెలు మీకు లే వరుణ్ ఏంటి ప్రాబ్లం ఆ బ్లూటూత్ లో మాట్లాడుతున్నా సార్ బి ఓకే సార్ అబ్బో పెద్ద బిళ్ళ తిన్నావే మనకి ప్రాజెక్ట్ ఓకే చేసిన కంపెనీకి యూనిక్ ఇంటెలిజెంట్ కోడ్ అల్గారిథం కావాలని ఇన్సైడ్ న్యూస్ ఒక్క అరగంట కోఆపరేట్ చేస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది రాజా దానికి మీ అందరి కోఆపరేషన్ కావాలి అస్సలు కోఆపరేట్ చేయండి ఏం చేసుకోండి చేసుకోబో ఏ వరుణ్ ఏంటయ్యా ఏంటయ్యా నీ కాలస్ బ్లూటూత్ లో మాట్లాడతా అక్కడ బ్లూటూత్ లో ఆ కింద పడింది సార్ కింద ఏం లేదు కానీ వాడు రాజా నీ టీమ్ లీడర్ గో హెడ్ థాంక్యూ సార్ ఓకే వరుణ్ బాబు తలనొప్పిగా ఉందా వదలవా నన్ను వదలవా ఒక్క అరగంట మీ ఇద్దరు కలిపి నాకు టైం ఇస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది బాబు నేను దాంతో టైం స్పెండ్ చేయటం అంటే చెరుకు విషయంలో తల నాకు ఇంట్రెస్ట్ లేదు ఇంట్రెస్ట్ తెచ్చుకోరాజా సాల్వ్ అయిపోతుంది ఓ పని చేయి మీరు వెళ్ళి నన్ను నొప్పించండి అప్పుడు నేను ఆలోచన కరుణ్ నుంచి చాలా వరుణ్ ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు ఎవరు లేరే ఇందాక మీటింగ్లో అలా చేసావు ఇప్పుడేం ఇలా చేస్తున్నావు అసలు నీకేమైంది ఈ డ్రెస్సులో భలేగా ఉన్నవ్ తెలుసా నేను నేనొక్కటి అడిగితే నువ్వు ఇంకోటి చెప్తున్నావా నువ్వు మాట్లాడితే బొక్కలు కూడా సట్ట పడతాయి వరుణ్ బాబు నువ్వు సెట్ చేసింది చెప్పినాయి కదా నీకెందుకు నీకు చెప్పిన పని చేసుకున్నాడు అది చచ్చినా ఒప్పుకోద్దు ఈ టార్చర్ నాకు తప్పి దానికి పట్టుకుంటుంది వాట్ అని ఇంటెలిజెంట్ ఐడియా సూపర్ హలో అమ్మా ఎందుకమ్మా అలా అరిచావు భయపడిపోయాను ఏమైంది మేడం ఏం లేదు ఇమి లేకపోవడం ఏంటి ఎందుకలా అరిచారు ఏం లేదు కాక్రోచ్ కనిపించింది అయ్యో నా కాక్రోచ్ లా కనిపించారా నువ్వు వెళ్ళి లోపల చూడు వెళ్ళు ఓకే రాణి నీతో కొంచెం పని ఉంది నాకు నీతో పని లేదు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు మేడం మీకు నాతో పని లేదా నాకు హాలిడే అబ్బా నీ గురించి కాదమ్మా పిచ్చి పిచ్చిగా ఉందా నువ్వు వెళ్తే పని అంత ఎవరు చేస్తారు మీ తాత వచ్చి చేస్తాడా ఆ న్యూ అరైవల్స్ తీసుకెళ్లి ఆర్డర్ లో పెట్టు ఓకే అమ్మా అనుష్క రాణి నాకొక్క అరగంట టైం ఇస్తే మొత్తం సెటిల్ చేస్తానమ్మా హరిశ్చంద్ర ప్రసాద్ గారు అర నిమిషం కూడా టైం ఇవ్వను ఇంకి అమ్మా అని పిలిచిన కుట్టేస్తాను మిమ్మల్ని నా మాట కొంచెం వినబ్బా నేను వాడితో విడిపోవడానికి వంద కారణాలు చెప్తాను కలిసి ఉండడానికి ఒక్క కారణం టక్కున చెప్పండి ఆలోచిస్తాను అది కాదమ్మా అయినా ఆ రోజు ఏమన్నా ఇది భరించలేని పరిష్కారం కాని కఠోరమైన ప్రాబ్లమ్స్ మీరు విడిపోవాల్సిందే అన్నావుగా ఇన్నమ్మా నేను ఇంకా అన్నావు అమ్మా ఊపిరికి ఊపిరి అల్లుకుని టూ డేస్ వెయిట్ చేయండి అని ఊపిరాగి పైకి పోయావు మీరు కొంచెం ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు మళ్ళీ కలుస్తాను మేడం మీకేదో అయింది మార్నింగ్ నుంచి ఏదోలా ఉన్నారు ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు మీకేదో దెయ్యం పట్టినట్టు ఉంది అర్జెంట్ గా వదిలించేయాలి అవును వదిలించే వాళ్ళు ఎవరైనా నీకు తెలుసా తెలుసా ఇప్పుడు ఇలాంటి వాటి కోసం ఒరిస్సాలోని బిస్తా గ్రామానికే వెళ్ళక్కర్లేదు ఇక్కడే హైదరాబాద్ లో గల్లీ కొకలున్నారు అయితే పిలిపించు